నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీలోని ఎయిర్ పొల్యూషన్ ఎక్కువైపోయింది. దీనివల్ల ప్రజల ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. అందుకని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ గారు అడ్వకేట్లని కోర్టులకు ఫిజికల్గా రాకుండా ఆన్లైన్లో, అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్ మోడ్లో కేసులు చేయాలని అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. ఇట్లా గాల్లో కాలుష్యం ఏర్పడుతోంది, ఇది పెరుగుతోంది. అందుకని ఎవరూ కూడా కోర్టులకు ఫిజికల్గా రాకుండా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, అంటే వర్చువల్ హియరింగ్ ద్వారా తమ కేసులు కండక్ట్ చేస్తే ఆరోగ్యంగా ఉంటారని, ఆరోగ్యం కూడా బాగుపడుతుందని అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ గారు కోర్టుకి తెలపడం జరిగింది, అందరూ ముఖానికి మాస్కులు వేసుకుని వస్తున్నారని. అంటే మాస్కుల వలన ఏమీ లాభం లేదు, బయట వాతావరణం బాగోలేదు, ఆరోగ్యాలు పాడయ్యే అవకాశం ఉంది. అందుకని సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ, అంటే ఇటు లాయర్లు, కోర్టు స్టాఫు, అటు క్లయింట్లు బయట కోర్టుకు ఫిజికల్గా రాకుండా వర్చువల్ హియరింగ్ అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తమ కేసులో ఆర్గ్యుమెంట్ చెప్పుకొని ఆరోగ్యాలు కాపాడుకోవాలని, ఇట్లా వర్చువల్గా చేస్తే బాగుంటుంది అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు.